మాజీ మంత్రి వివేకా హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డి వ్యవహారంలో సీబీఐకి సహకరించకుండా ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేతులెత్తేయడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది పోలీసులకు మాయని మచ్చనే వాదన సర్వత్రా వినిపిస్తోంది.
పనితీరు, సమర్థత సహా అన్నింటా పేరు ప్రఖ్యాతలతో ఒకప్పుడు దేశంలోనే ముందు వరుసలో నిలిచిన ఆంధ్రప్రదేశ్ పోలీసు విభాగం ఇప్పుడు పాతాళానికి పతనమైపోయింది. మాజీ మంత్రి వివేకా హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్టు చేయటానికి సహకరించాలని కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ కోరితే తమ వల్ల కాదని చేతులెత్తేసింది. ప్రతిపక్ష నాయకులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, ప్రజా సంఘాలు ఏదైనా ఆందోళన కార్యక్రమానికి పిలుపునిస్తే పోలీసులు సెక్షన్ ముప్పై, సెక్షన్ నూట నలభై నాలుగు వంటి ఆంక్షలు విధించి వారిని ఇంటి నుంచి కాలు కూడా బయట పెట్టకుండా నిర్బంధాలు అమలు చేస్తారు. అయితే వివేకా హత్య కేసులో నిందితుడికి రక్షణ కవచంలా నిలిచిన పోలీసులు సీబీఐ ఆ సమీపంలోకి వెళ్లకుండా ఆసుపత్రి వద్ద మోహరించిన ఎంపీ అనుచరులను మాత్రం అక్కడి నుంచి చెదరగొట్టలేదు. ఆ దిశగా కనీస ప్రయత్నం కూడా చేయలేదు. అవినాష్ అనుచరులు, వైకాపా కార్యకర్తలు మీడియాపైన దాడులు, దౌర్జన్యానికి తెగబడుతున్నా చూస్తూ ఉండిపోయారే తప్ప చర్యలు తీసుకోలేదు. జీవో నెంబర్ వన్ పేరిట రోడ్డుపై ఎలాంటి సభలు, కార్యక్రమాలు నిర్వహించకూడదని నిషేధాజ్ఞలు అమలు చేసిన పోలీసులు విశ్వభారతి ఆసుపత్రి వద్ద వందల మంది అవినాష్ రెడ్డి అనుచరులు, వైకాపా కార్యకర్తలు ఆందోళన చేయటంతో ఆ ప్రాంతంలోని దాదాపు పది ఆసుపత్రులు, క్లినిక్లకు వచ్చే వందల మంది రోగులు, వారి బంధువుల రాకపోకలకు ఇబ్బందులు కలుగుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. జిల్లా ఎస్పీ తలుచుకుంటే గంటల వ్యవధిలో ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరులను అక్కడి నుంచి ఖాళీ చేయించొచ్చు. కర్నూలు నగరంలోనే ఐదు, చుట్టుపక్కల మరో పదిహేను వరకు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఎస్పీ ఆధీనంలోనే వందల మంది ఏఆర్ సిబ్బంది ఉంటారు. అక్కడే ఏపీ ఎస్సీ బెటాలియన్ కూడా ఉంది. పక్క జిల్లాల నుంచి కూడా గంటల వ్యవధిలోనే భారీగా బలగాల్ని రప్పించవచ్చు. కనీసం రెండు మూడు గంటల్లో దాదాపు వెయ్యి మంది పోలీసులను ఎస్పీ సులువుగా రప్పించి విశ్వభారతి ఆసుపత్రి వద్ద అల్లర్లు, దౌర్జన్యానికి పాల్పడుతున్న వారిని పంపించవచ్చు. అయినా ఈ విషయంలో తానేమీ చేయలేనని ఆయన చేతులెత్తేశారంటే దీని వెనుక ఎంతటి శక్తిమంతులు ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. సీబీఐకి సహాయ నిరాకరణ చేయటం వల్ల కెరీర్పై మచ్చపడుతుందని తెలిసి కూడా కర్నూలు ఎస్పీ అలా వ్యవహరించారంటే ఆయన కాళ్లు చేతులు కట్టేసే ఆదేశాలు ఉన్నాయని అర్థమవుతోంది. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్, బీహార్లో నెలకొన్న పరిస్థితులను ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చిన ఘనత జగన్ ప్రభుత్వానికి, ఏపీ పోలీసులకే దక్కింది.